Hi hello guys, welcome back to my channel Priya vlogs అండి. మహాశివరాత్రి రోజైతే ఇలా దీపం పెట్టుకోవడం వల్ల మనకైతే కొంచెం మంచి అయితే జరుగుతుంది. ఉపవాసం ఉంటాము. ఉపవాసం ఎందుకు ఉంటామంటే అబ్బా కోరికలు నెరవేరుతాయి గట్టిగా అనుకుంటే అనేసి అయితే మహాశివరాత్రి రోజైతే ఇలా ఫాస్టింగ్ ఉంటే మంచిది అనేసి అయితే శివుడు అనుకున్నది నెరవేరుస్తాడు అని ఒక నమ్మకంతో మనమైతే ఫాస్టింగ్ ఉంటాం కదా. దాంతోపాటు మనం ఇలా నెయ్యి దీపాన్ని అయితే ఇలా వె వెలిగించామంటే చాలా అంటే చాలా మంచిగా జరుగుతుంది.
సమస్యలు లేని వారు అంటుండరు. ఇదొక్కటి చేయండి. ఈ దీపం వెలిగించిన తర్వాత చూడండి మీ లైఫ్లో మీ అద్భుతాలు.
ముందుగా అయితే దీపాన్ని వెలిగించుకోవడానికైతే మనము ప్రమిదనైతే తీసుకోవాలి. ప్రమిద లేదా ఇలా దీపాంతం అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక బిల్వదళం చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకి మనము సైడ్కి అయితే లివ్స్ ఉంటాయి. ఆ లివ్స్ కాడనైతే తీసుకోవాలి. ఆ కాడని తీసుకొని ఇలా మనం రెడ్ థ్రెడ్ అయితే తీసుకోవాలి. దారం కండ, ఈ దారం కండ తీసుకొని దానికి రౌండ్గా చుడుతూ రావాలండి. రౌండ్గా చుడుతూ లైక్ ఎలా అంటే మనము మామూలుగా అయితే పత్తి పెడతాం కదా వత్తిలాగా, సేమ్ ఆ టైప్లో అయితే ఇలా చేసేసుకోవాలి. థ్రెడ్ దగ్గరనే రౌండ్గా ఇలా చు చుడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. పైకి థ్రెడ్ని అయితే ఇలా లాగాలి. లాగిన తర్వాత అయితే ఒత్తిలాగా ఇలా మనం బెండ్ చేసుకొని ఇలా పెట్టామంటే ఆ తర్వాత దీనిలో బియ్యాన్ని వేసుకోండి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత నువ్వులు కూడా అండి, నల్ల నువ్వులు మాత్రమే వేయాలి. నల్ల నువ్వులు వేయడం వల్ల మనకి ఏంటి చెడు దృష్టి, మన మీద ఏదైనా పీడశక్తులు ఉంటే కూడా ఇంకా అలాంటివి పోతాయి అనేసి అయితే ఒక నమ్మకంతో అయితే ఇలా అయితే పెడతారు. ఇంకా ఆ తర్వాత నెయ్యి టూ స్పూన్స్ అయితే వేసేసుకోండి. టూ స్పూన్స్ అయితే వేసేసుకున్న తర్వాత ఇలా వెలిగించుకోవడం వల్ల మనకంతా మంచిగా జరుగుతుంది. ఈ దీపారాధన మనమేంటండి, అంబానీ ఇంట్లో కూడా ఇదే దీపారాధన ఉంది అని అంటే మీరు నమ్ముతారా? మా వీడియో అయితే తప్పకుండా నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దేవుని ముందర అయితే ఇలా దీపం అయితే పెట్టేసుకోండి. ఈవినింగ్ వరకు మాత్రమే అండి. ఇదైతే మహాశివరాత్రి రోజు చేసుకోండి, తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. Thanks for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye guys.